మండల లెవెల్గా మండల లెవెల్గా మండల లెవెల్ నుంచి జిల్లా స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో కూడా మనము ఆల్రెడీ బలంతో ఉన్నాం. రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందాము అంటే కారణం ఏంటో తెలుసా? ఇటువంటి పెద్దలు. మనం ఏం చేస్తున్నాము? జస్ట్ మనం ఏమో ఏది వెళ్తున్నాము, వస్తున్నాము, చేస్తున్నాము అని అనుకుంటున్నాం. కానీ రాష్ట్ర స్థాయిలో ఆల్రెడీ గుర్తింపు అయిపోయాం. మన గురు మన సంఘం అలా అటువంటి ఎత్తుకి ఎదిగింది.
రాష్ట్ర స్థాయి అంటే ఎక్కడ?
దానికి ఆ కృషి ఎవరు చేసి పెద్దలు తెలియజేస్తాము. తర్వాత మేము విజయవాడ వెళ్ళడం జరిగింది. విజయవాడలో అక్కడ భారీ స్థాయిలో భారీ స్థాయిలో చాలా ఆధ్వర్యంలో మంచి మంచి రథసారథులు ఉన్న ఆధ్వర్యంలో మనము గుర్తింపు అయ్యి సరే రాష్ట్ర స్థాయి వరకు తీసుకొచ్చారని సంతోషపడి మన విజయనగరం జిల్లా మారుమోగింది.
అలా వీడియో తీసుకుని ఉండిపోకే. ఇగో వీడియో రెండు నిమిషాలకు ఒకసారి ఆపే.
ఒక దివ్యాంగుల పరిరక్షణ సేవా సంఘం ఇలా ఉంటుంది, ఇలాంటి కార్యక్రమాలు చేస్తారా, ఇలాంటి ఇలాంటి ఏవైనా పరికరాలు అన్నీ అన్ని సంబంధించినవన్నీ చర్చించుకోవడం మనం జరిగింది. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి. ఆ సూపర్గా కష్టపడే వ్యక్తులు రథసారథులు మన ముందు ఉన్నారు. మనకు ఒక మంచి గుడ్ న్యూస్ త్వరలో తెలియజేస్తారనే విషయంతోనే నేను ఈ సభను మళ్ళీ ఈ మా నా యొక్క మాట ముగించి మన మంచి రథసారథి అయినటువంటి కానూరు శంకర్ సారు ఒక అమూల్యమైన విషయాలు కొద్దిగా తెలియజేయవలసిందిగా సభాపూర్వకంగా వేడుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు ఈరోజు మీ దగ్గర రావడానికి గల కారణాలు ఏంటంటే, మనము దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితిని అన్ని మండలాల్లో కూడా విస్తరింప చేయాలి.
ఏ
ప్రతి గ్రామంలో కూడా అందరికీ కూడా మన యొక్క సంఘం తెలియాలి.
తమ్ముడు
మన ఈ యొక్క అరవై రోజుల్లో మనం అన్ని పార్టీలు, ఒక పార్టీ కాదు, అన్ని పార్టీలు కూడా మనం మేనిఫెస్టోని విడుదల చేసాం.
మరే ఆటో నేర్పించా.
ఏంది ఈ మేనిఫెస్టో? మూడు వేలు ఉంది కదా పెన్షన్, ఏడు వేలకు చేయమని. కాబట్టి ఏడు వేలు చేయడానికి ప్రతి పార్టీ కూడా ముందడుగులు వేయాలనేసి మనం ముందుకు వెళ్తున్నాం.
క్లాప్స్ కొట్టండి.
కాబట్టి ఇది సాధించడానికి మనం ఏం చేయాలంటే, ఒక మనం అందరం కూడా ఏదైనా రేపు పొద్దున్న ఈ సమయంలో ఎన్నికల సమయంలో ఎక్కడైనా పెద్ద పెద్ద మీటింగులు కండక్ట్ చేస్తే దానికి మీరు తప్పనిసరిగా రావాలి. ఆ మీటింగులకి రమ్మని మన రామ్నాయుడు గారు మీరు చెప్పామనుకో, డబ్బులు ఇస్తారా,
బిర్యానీ ఇస్తారా?
లేకపోతే ఆటోకి ఛార్జీలు ఇస్తారా, మాకు
దుప్పట్లు ఇస్తారా, వస్త్రం
బిర్యానీ ఇస్తారా?
పనులు ఉన్నాయి కదా, ఇగో మాకు పనులు ఉన్నాయి కదా, చిరిగిపోయిన గీసుకుని వస్తామా, పొలంలో పంట గీసాం కదా, ఇదో గీసాం కదా అనే మాట మీ ఒక్కరి నోట్లో ఎవరి నోట్లో రాకూడదు.
ఇస్తారా? అది మాట
మాత్రం ఖాయమేను బాబా.
అదేనా?
అది మాత్రం వస్తుంది.
అది వచ్చిందనుకో మన యొక్క ఐక్యత అనేది
దుప్పట్లు ఇస్తారా బొంతలు ఇస్తారా అని అడగకూడదు.
అది అడుగుతుంది.
దెబ్బతింటుంది. మన ఊర్లో ఉన్న ముప్పై మంది బయలుదేరారు అనుకో, అక్కడ భయం పుట్టాలి.
ఇవాళ వెళ్ళారు, మూటలు తెచ్చుకోరు, మాకు వచ్చే కాదు.
ఏం పుట్టాలి? ఓరో బాబు వీళ్ళకి ముందు వీళ్ళ డిమాండ్ని తీర్చగలగాలి అనే ఆలోచన రప్పించగలగాలి. అలా అలాంటప్పుడు మీరు చిన్న చిన్న వాటి గురించి కక్కుర్తి పడ్డారనుకో పెద్ద పెద్దవన్నీ కూడా కోల్పోతారు.
నిజమైన మాట అదే.
కూర కోసం కక్కుర్తి పడితే బిర్యానీ వదిలేస్తాం. అలాంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. మేము ఎంత కష్టపడినా ఆ కష్టం అంతా ఏమవుతుంది?
నీకెందుకా?
వృధా పాలైపోద్ది. మేము ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా ఆ డబ్బులన్నీ మీరు వచ్చి ఏం చేస్తారు? ఏం చేశారే అనే ఒక మాటతోటి తీసి పారేస్తారు. కాబట్టి మేము అక్కడ విజయవాడలో స్థాయిలో మీ యొక్క డిమాండ్లన్నింటినీ కూడా పరిపూర్ణంగా, అంటే మనకి ఉచిత బస్ పాస్, అంటే ఎక్కడికి మన రాష్ట్రంలో ఎక్కడికి తిరిగిన వికలాంగుడు ఆడికి ఫ్రీగా బస్సు ఎక్కి బస్సు దిగిపోవడమే. అలాంటి అవకాశాలు మనకు రావాలంటే మీరందరూ ఏమవ్వాలి?
పోరాడాలి.
ఐక్యంగా ముందుకు రావాలి. మళ్ళీ ఛార్జీలు ఇస్తారా, ఆటోకి డబ్బులు ఇస్తారా, ఆటో ఎడతారా, రామనాయుడు మాకు మాకు అన్నీ చూసుకుంటాడా, మిమ్మల్ని మీరే చూసుకొని ప్రతి ఒక్కరూ కూడా మోటివేట్ అయ్యి రావాల్సిన అవసరం ఉన్నది.
ఆ, ఇవ్వక్కర్లేదా? పేపర్లు ఇచ్చినారా? పైసలు పేపర్లు.
అలా వచ్చినప్పుడే మనం మన యొక్క డిమాండ్లని సాధించడానికి అవకాశాలు ఉంటాయి.
తీరినారా?
దానికి మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఆమోదిస్తారు కదా.
చెప్పండి గట్టిగా.
కొంచెం బాబా.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఈరోజు మాట ఇచ్చాం కదా, ఏసుదాస్ గారు మా మొక్కలు చూసి ఆహా వీళ్ళు వచ్చారు కాబట్టి చెప్పిస్తాము, రేపు రామనాయుడు చెప్తే వినకపోదాము, రామునాయుడు ఏం చెప్తే అది మేము చెప్పినట్టు ఉచిత ప్రయాణం కల్పించమని ఇంకొక డిమాండ్ కూడా పెట్టాం.
అది
ట్రైన్లో కూడా ఉచిత ప్రయాణం కల్పించాలనేది ఇంకొక డిమాండ్ ఉంది సెంట్రల్ గవర్నమెంట్. దాన్ని కూడా ఆమోదించడానికి ముందుకు వస్తారు అందరూ. తర్వాత మనకి ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయడం ద్వారా మనకి ప్రభుత్వం వారు మన యొక్క శాఖలో నిధులు అనేవి ఉంచుతారు. అప్పుడు ఆ నిధుల ద్వారా ఏం అవుతుందంటే మనం ఏమైనా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి లోన్లు కావాలంటే లోన్లు, సబ్సిడీ లోన్లు. ఏ లోన్లు?
సబ్సిడీలో.
సబ్సిడీ లోన్లు. మేము ఏమడుతున్నాం సబ్సిడీ లోన్లు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు సబ్సిడీ లోన్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ కట్టి లక్ష రూపాయలు తీసుకుంటారు అనుకో, లక్ష రూపాయల్లో యాభై వేలు కడతారు, యాభై వేలు మీకు సబ్సిడీ కింద వస్తుంది. ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ మనకు రావాలంటే మనం ఐక్యంగా ఉండాలి, మనం ఒకే ఆలోచన కలిగి ఉండాలి, మేమందరము కూడా మన సంఘం చెప్పినట్లుగా నడవగలగాలి. రేపు ఈ నెల్లిమర్ల నియోజకవర్గంలో ఎక్కడైనా ఎలాంటి మీటింగ్ అయినా మనం కండక్ట్ చేసేటప్పుడు ఇక్కడ ఎంతమంది కనబడ్డారో మీ ఊర్లో, రేపు అక్కడ కూడా
అంతమంది అవ్వరు.
ఆటో ఛార్జీలు లేవు, రా రామనాయుడు గారు మీరు పెడతారా పెట్టరా, అప్పుడే వస్తాం, లేకపోతే మాకు కదలవు, ఏంటివి మాకు కదలవు, మేము రాము అనకూడదు.
రామా
ఎందుకంటే మీ అందరికీ కూడా ఎవరికైతే వికలాంగుల సర్టిఫికేట్ ఉందో వాళ్ళందరికీ కూడా వికలాంగుల పెన్షన్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకి రాబోయే దినాల్లో ఐదు వేలైనా అవ్వచ్చు, ఆరు వేలైనా అవ్వచ్చు, ఏడు వేలైనా అవ్వచ్చు మనం కోరింది.
పోరాటం ఆడిందంటే ఎంతైనా
అయితే అయ్యిందనుకో ఎవరు తింటారా? నేను తింటారా, మీరు తింటారా?
మేము తింటాం బాబా.
ఏడు వేలు పెన్షన్ మీకే కదా.
వాళ్ళే తింటారు.
పెన్షన్ పెరిగిందనుకో నా ఇంటికి ఇస్తారా, మీ ఇంటికి ఇస్తా వస్తుందా?
మా ఇంటికి వస్తుంది.
మీకు వస్తుంది. వచ్చినప్పుడు సంతోషిస్తారా, సంతోషించరా? మళ్ళీ ఇప్పుడు చాలామంది మాకు ఇంట్లోనే ఇంట్లో వంట అయిపోతుందమ్మా, వంట ఎక్కువ అయిపోతుంది, వంట వండాలంటే ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే మీకోసం ఒక విలువైన విషయాలు ఆణిముత్యాలు తీసుకొని వచ్చాం. ఆణిముత్యాలు తీసుకుని మీరు పొందుకోవాలి కదా. ఏంటి ఆణిముత్యాలు తీసుకొని వచ్చేటప్పుడు ఆణిముత్యాలు మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అవి ఎలా వస్తాయంటే మనము వాటి కోసం పని చేయాలి.
పని చెయ్యాలి.
బంగారం కొనుక్కోవాలంటే ఫ్రీగా వచ్చేద్దా? దానికోసం కష్టపడి డబ్బు సంపాదిస్తేనే వస్తుంది.
ఎవడు బంగారం కొనుక్కొని వేస్తాం.
అట్లాగే మన డిమాండ్లు కూడా ఆణిముత్యాలనేసి మీరు నమ్మాలి. ఇవన్నీ కూడా మనకి రాబోయే దినాల్లో రావడానికి సిద్ధంగా ఉంటాయి. అట్లాగే అంత్యోదయ రేషన్ కార్డులు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు పైబడి పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అంత్యోదయ రేషన్ కార్డులు అంటే ముప్పై ఐదు కేజీల రేషన్ కార్డులు ఇచ్చేటట్లుగా ముందడుగులు వేయండి అనేసి మనం పెట్టాం. అట్లాగే ఇంకోటి, ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఇల్లు లేకపోతే ప్రజెంట్ కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటే వాళ్ళకి మూడు స్థలాల మూడు సెంట్ల మూడు సెంట్ల స్థలం ఇవ్వాలి.
స్థలం, మూడు సెంట్లు స్థలం.
ఎందుకంటే మనకు సౌకర్యవంతమైన ఇల్లు కావాలి. అంటే మనకు ఒక బళ్ళు ఉంటాయి, ఇవి ఉంటాయి, అవి ఉంటాయి, మన అందరితో కూడా ఒకేలాగా ఉండలేము. కాబట్టి మనకు సౌకర్యవంతమైన ఇల్లు కావాలి. కాబట్టి మూడు సెంట్ల స్థలము దాన్ని ప్రభుత్వమే నిర్మించేటట్లుగా నిర్మాణం చేయాలనేసి మనం అడుగుతున్నాం. ఈ యొక్క డిమాండ్లన్నీ కూడా మనకు కావాలంటే మనం ఐక్యంగా ఉండవలసిన అవసరం ఉంటుంది.
అన్నీ ఒకే మాట మీద వెళ్ళాలి.
అయితే రేపు మేము విజయనగరంలో పెట్టచ్చు మీటింగు, ఈ ఇక్కడ పెట్ట నెల్లిమర్లలో పెట్టచ్చు. ఒకవేళ మీకు ఇంకా పెద్ద స్థాయిలో విజయవాడలో లక్షలతో మీటింగ్ పెడతానన్నా మీరు మీ యొక్క చేతిలో డబ్బులు పట్టుకొని ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టండి.
మేము రావాలి.
మీకు జీవితాంతము మీకు పెరిగే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ఆల్రెడీ ప్రభుత్వాలన్నీ కూడా ఏ పార్టీ అన్ని పార్టీలు కూడా మన పైన దృష్టి పెట్టారు. మన యొక్క కదలిక ఎలా ఉంటుందని వాళ్ళు చూస్తున్నారు. ఒకసారి మన ఓట్ బ్యాంక్ అని మీ అందరికి ఓట్లు ఉన్నాయా లేవా?
ఉన్నాయి బాబా, అందరికీ ఉన్నాయి.
ఉన్నాయి కదా, ఓకేనా? ఈ ఓట్లన్నీ కూడా విలువైనవి కాబట్టి ప్రతి ఒక్క ఓటు కూడా మీకు బలంగా నిలబడే మన యొక్క పెన్షన్లు పెంచడానికి ఉపయోగపడేవి. కాబట్టి మీరు మా మీరు చెప్పే ప్రతి ఒక్క అణువు కూడా మీరు ఆలోచించి మా నాయకుడి ద్వారా ఏదైతే రామ్నాయుడు చెప్తున్నాడో దానికి అనుగుణంగా ముందుకు వచ్చి మీరు ముందుకు వస్తే రాబోయే దినాల్లో మీకు మంచి విలువ అనేది ఉంటుంది, మంచి ఫలితం అనేది ఉంటుంది. అది రావడానికి మేము అన్ని విధాలా కృషి చేస్తాం. మీరు చేయవలసింది కూడా ఉన్నాయి. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాతే మట్టి పని సమస్యల గురించి కూడా క్లియర్ చేసి మనకి గ్రూపుల వేజ్గా కావాలంటే గ్రూపుల వేజ్గా పెట్టేద్దాం. తర్వాత మనకి ఎట్లాంటి సౌకర్యం కావాలంటే అట్లాంటి సౌకర్యాలనే మనం ఇంప్లిమెంట్ చేయడానికి మన జిల్లాలో, రాష్ట్ర స్థాయిలో, లేకపోతే దేశ స్థాయిలో కూడా మనం దాన్ని దానికోసం వెళ్ళడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి మట్టి పని కోసం ఫీల్డ్ అసిస్టెంట్లు ఏ విధమైన ఇబ్బందులు పెట్టినా ఈ రెండు నెలలు ఏదో వార్చండి.
ఓపిక పట్టండి.
రెండు నెలల తర్వాత ఆ ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించడానికి అన్ని విధాలా ముందుకెళ్తాం. దాన్ని తొలగించే దిశగా మీకు ఎలా కావాలనేది ముందు చెప్పాలి మాకు. మీ గ్రూప్ మా గ్రూప్ మా గ్రూప్ కావాలా, లేకపోతే వాళ్ళ దాంట్లో ఉన్నప్పుడు వాళ్ళు మాకు వెసులుబాటు ఇచ్చి కొంచెం నీళ్ళు అందించడానికి వీటికి ఉపయోగించుకునే విధానంలో మమ్మల్ని ఓడుకోవాలి అని ఏ స్టేట్మెంట్ కావాలంటే ఆ స్టేట్మెంట్కి మేము ఆ ఫీల్డ్ అనేది ఒప్పిస్తాం, పీడీలను ఒప్పిస్తాం. అట్లాగే మీకు పని కూడా కల్పిస్తాం. పనిలో ఏ ఇబ్బందులు లేకుండా మేము చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. కాబట్టి మీరు మాత్రం మేము చెప్పినట్లుగా అది ఓటు వైపు అయినా, ఓటు వేసే విధానంలో అయినా, ఇంకా ఏ విధానంలో అయినా, అన్ని విధానాల్లో కూడా మా ఆధీనంలో మీరు అందరూ కూడా ఉండవలసిన అవసరం ఉంటుంది. అది మీ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా చక్కబట్టే విధానంలో ప్రయత్నాలు చేయాలి.
ఆధార్ కాదా?
ఓకేనా? ఇదంతా ఇన్ని తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ మర్చిపోయి నాకేం తెలియదు రామ్నాయుడు పిలిచిన
విజయవాడ వెళ్ళిపోదాం రాయి మన ఇద్దరమేనా?
బాగానే చెప్తారు బాబా, బాగానే చెప్తారు మీటింగ్.
నన్ను కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఈ విషయాలు మర్చిపోకూడదు. ఇది జగనన్న అంటారు కదా, ఏది జగనన్న నవరత్నాలు, నవరత్నాలు ఏంటివి కాదు, నవరత్నాలు నవరత్నాలు నా మేనిఫెస్టో ప్రతి ఇంట్లో కూడా ఉండాలి అన్నారు.
ఉండాలి.
ఇది కూడా మన మేనిఫెస్టో.
మన ఇంట్లో ఉండాలి.
ఇదేంటి మన మేనిఫెస్టో.
మంది నవరత్నాలు
మొన్న మీకు ఇలాంటివి ఇచ్చాను, మీ ఇంటి దగ్గర ఎవరైనా అంటించారా?
మా ఇంటికాడ అంటించిన మా మనవలు వచ్చి అక్కడ
ఈసారి అంటిస్తాం సార్.
ఈసారి అంటించుకుంటాం.
ఏంటి నా కాగితాలు అయిపోతానే తప్ప అర్ధ రూపాయి ఖర్చు అవుతుంది తప్ప.
ఆ లేదండి బాబా, ఈసారి అంటించుకుంటానండి.
లేదు సార్, ఈసారి అంటిస్తాం.
అంటించినాం నాన్న. మా మనవలు డబ్బులు వస్తారా వాళ్ళు కనిపి పీకిరారా.
ప్రతి ఇంటి ముందు కూడా దీన్ని ఆలోచించాలి, ఖర్చు అవుతుంది. ఎవరైనా రాజకీయ నాయకులు మీ ముందుకు వస్తే సార్ ఇది ఒకసారి మీ మీ యొక్క యజమానికి చెప్పండి వీటిలో వచ్చేటట్లు కానీ వాళ్ళే ఆటోమేటిక్ ఓ బాబు వీళ్ళకి పెద్ద అవేర్నెస్ ఉంది, ప్రతి ఇంటి దగ్గర కూడా వాళ్ళ మేనిఫెస్టో పెట్టారు కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళే మీకు ఫోటో తీసి దాన్ని వాళ్ళ గ్రూపులో పంపిస్తారు. ప్రతి పార్టీ వాళ్ళు తెలుసా, వాళ్ళ గ్రూప్లో పంపించి ఏం చేస్తారంటే దాన్ని ఇంప్లిమెంటేషన్ అవ్వడానికి ముందు పాత్ర పోషిస్తారు.
ఈసారి
కాబట్టి మనం అందరమే కూడా ఇంటి ముందు వీటిని
ఇంట్లో అంటిస్తామండి.
ఆ అంటిస్తామండి, ఇవ్వండి.
అంటించాలి. ఓకేనా? మళ్ళీ మర్చిపోయి మొన్న ఇచ్చినట్లు తొలగేయకండి.
ఆ లేదా ఆ లేదండి.
నన్ను అంటించిన.
వికలాంగుల ఐక్యత. నెలకి ఏడు వేలు పెన్షను, మూడు వేలు నుండి ఏడు వేలు పెన్షను, మూడు వేలు నుండి ఏడు వేలు పెన్షను. వికలాంగులందరికీ ఇల్లు, వికలాంగులందరికీ ఇల్లు, వికలాంగులందరికీ ఇల్లు. చదువుకున్న వికలాంగులకు ఉద్యోగాలు, ఉద్యోగాలు, ఉద్యోగాలు. వికలాంగుల ఐక్యత. రక్షణ సేవ సమితి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దివ్యాంగుల పరిరక్షణ సేవ సమితి.
వర్ధిల్లాలి వాళ్ళ.
రాష్ట్ర స్థాయిలో స్థాపించిన పీడబ్ల్యూడి ఫెడరేషను.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రాష్ట్ర స్థాయిలో స్థాపించిన.